వ్యాస mahabharatham karnaparvamu. కురుక్షేత్రంలో పదహారవ రోజు యుద్ధం. కర్ణ అర్జునుల వ్యూహాలు. కురుక్షేత్ర యుద్ధములో కర్ణ వృత్తాంతము karnaparvamu నుండి చెప్పుమని జనమేజయుడు అడగగా వైశంపాయన మహర్షి చెప్పిన వృత్తాంతాన్ని సూతుడు శౌనకాది మహర్షులకు ఈ విధంగా చెప్పసాగాడు. కురుక్షేత్రములో యుద్ధాన్ని చూసి వచ్చిన సంజయుడు ధృతరాష్ట్రునికి ఆ యుద్ధ వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఆచార్య ద్రోణుడు హతుడైన తర్వాత అశ్వత్థామ విజృంభించి తన సంకల్పాన్ని నెరవేర్చుకోలేకపోయాడు. అంతటా సాయంకాలమైంది. యుద్ధం చాలించి ఎవరి శిబిరాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కౌరవులు తమలో తాము రహస్యంగా ఆలోచనలు జరిపారు. దుర్యోధనుడు మీ మీ అభిప్రాయాలు చెప్పండని యోధులను అడిగాడు. వీరులు వేర్వేరు అభిప్రాయాలను వెల్లడించారు. అప్పుడు అశ్వత్థామ లేచి, మన మహావీరులు ఎందరో మృతి చెందినా నిరాశపడవలసిన పనిలేదు. కర్ణుణ్ణి సేనా నాయకునిగా అభిషేకించడం ఇప్పుడు అవసరం. అతడు మహావీరుడు, అస్త్రాలను చక్కగా ప్రయోగించగలడు. అతని నాయకత్వంలో మనకు విజయం తథ్యం అని చెప్పాడు. రాధేయుడి పైననే ఆశ పెట్టుకుని ఉన్న సుయోధనుడు సంతోషించి ధార్త రాష్ట్ర సైన్యానికి నాయకుడవై వైరులను శత్రువులను సంహరించుమని కర్ణుణ్ణి కోరాడు. కర్ణుడు వెంటనే అంగీకరించి, సుయోధన, వాసుదేవ సహితంగా పాండవులందరినీ నిర్మూలిస్తానని మునుపు ఒకసారి నీతో చెప్పాను కదా, కాబట్టి నేను నీ సేనకు ఆధిపత్యం వహించి శత్రుమూకలను చెండాడుతాను, సందేహం లేదు, ధైర్యంగా ఉండు అని పలికినాడు. తరువాత దుర్యోధనుడు వీరులందరి సమక్షములో పూర్వం దేవతలు కుమారస్వామికి సేనాధిపత్యం అప్పగించినట్లుగా రాధేయుణ్ణి సేనానాయకునిగా శాస్త్రోక్తంగా అభిషేకించాడు. అలా అభిషిక్తుడైన కర్ణుడు బ్రాహ్మణులకు గోవులను, భూములను, బంగారాన్ని దానాలుగా ఇచ్చి వారి ఆశీర్వాదాలు అందుకున్నాడు. రాజులందరూ రాధేయుణ్ణి ప్రస్తుతించారు, పొగిడారు. సేనానాయకుడైన కర్ణుడు రెండవ సూర్యుని వలె దివ్య కాంతులతో ప్రకాశించాడు. అంతటా కర్ణుని ఆజ్ఞానుసారం సూర్యోదయం వేళకల్లా కౌరవ సైన్యం యుద్ధ సన్నద్ధమై నడిచింది. రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాలినడకన ఉండే సైనికులు నడుస్తూ ఉంటే భూమి అదిరింది. ధూళి రేగి ఆకాశాన్ని కప్పివేసింది. ధ్వనులు మిళితమై సంకులమై మిన్నుముట్టాయి. తలతలమనే దంత ప్రభలతో వెలుగొందే పతాకము, బలాకా వర్ణము గల గుర్రాలు, నాగ కక్ష్యం గల ధ్వజముతో సూర్యతుల్యమైన రథం అధిరోహించి రాధేయుడు అభేద్యమైన కవచాన్ని ధరించి కాంచన కార్ముకం విల్లును చేతబట్టాడు.